హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు మీకు ఒక హెల్దీ డైట్ చేసి చూపిస్తాను. ఇది రాగి పిండితో తయారు చేసుకుంటాం. దీన్ని బ్రేక్ఫాస్ట్గా అయినా డిన్నర్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా తినొచ్చండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. రాగి పిండితో చేసుకుంటాం, డీప్ ఫ్రై కాదు కాబట్టి ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. చక్కగా టేస్టీగా ఉండే ఈ రాగి రోటీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం రాగి పిండి 2 కప్పులు తీసుకోండి. దీనిలోకి సొరకాయ తురుము, కండ మాత్రమే తురుమండి, గింజల పార్ట్ వద్దనమాట. ఆ గింజల పార్ట్ని పప్పులో వేసుకోవచ్చు. ఈ సొరకాయ తురుము 1 కప్పు వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక గంట సేపు నానపెట్టిన పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్ అలా నానపెట్టుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా సన్నటి తరుగు, అల్లం తరుగు, కరివేపాకు, కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. దీనిలో హాఫ్ స్పూన్ జీరా, కొంచెం ఉప్పు వేసి దీనిలో వాటర్ ఏమి ముందు పోయొద్దనమాట. మనకి ఇక్కడ సొరకాయ తురుములో బాగా వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, గట్టిగా ఇలాగా నలుపుతూ కలిపినట్లయితే ఆ వాటర్కి పిండి అంతా ఆల్మోస్ట్ కలిసిపోతుంది. మనకి పిండి కొంచెం లూజ్ కావడం కోసం కొన్ని నీళ్లు పోసి ఇలా కలపండి. మనకి పిండి లూజ్ అవ్వకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా అంటే మనకి గారెలు వడలు చేసుకునేటప్పుడు పిండి కలుపుకుంటాం చూడండి, ఆ టైప్లో పిండి కలుపుకోవాలి. చపాతీ పిండి అంత గట్టిగా వద్దనమాట. సో ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక పెద్ద సైజ్ బాల్ అంతా తీసుకొని వేడిగా ఉన్న తవ్వ పైన ఇలా డైరెక్ట్గా మనం ఒత్తేసుకోవచ్చు. తవ్వ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసి దీనిపైన ఇలా మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదు, ఈ విధంగా ఒత్తుకొని చక్కగా అంచులకి ఇలా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టేసి రోస్ట్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది ఉడకడానికి టైం పడుతుంది అనమాట. ఒక 3-4 నిమిషాలు అలా ఉంచేసి ఆ తర్వాత తిరగతిప్పండి. తునిగిపోవడం అట్లా ఏమి ఉండదన్నమాట. మరొక 3-4 నిమిషాలు ఉంచిన తర్వాత ఇక తీసేసుకోవడమే. మనం దీన్ని తయారు చేసిన మందాన్ని బట్టి మనకి టైం పడుతుంది అనమాట. లేదు ఇలా పాన్ మీద మీకు చేయి కాలుతుంది భయము అనుకుంటే విడిగా ఇలాగ ఒక కవర్, అంటే ఆయిల్ కవర్ అయినా లేదంటే బటర్ పేపర్ అయినా పర్లేదు, ఈ విధంగా మనం ఇలా రోటీలాగా ఇలా చక్కగా ఒత్తేసుకోవచ్చు అనమాట. దీన్ని డైరెక్ట్గా ఈ విధంగా తవ్వ మీదకి ఫ్లిప్ చేసేసుకొని ఆ కవర్ని తీసేసుకోండి. కొంచెం ఆయిల్ వేయండి, అంటే మనకి ఎక్కువ ఆయిలీగా లేకుండా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. దీనిలోనే మనకి మసాలా అంటే అల్లం, పచ్చిమిర్చి అవన్నీ ఉన్నాయి కాబట్టి తినేటప్పుడు రుచిగా ఉంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. సో దీన్ని మనం డైరెక్ట్గా ఇలా విడిగా తిన్న టేస్ట్ బాగుంటుందండి, దీనిలో అన్నీ ఉన్నాయి కాబట్టి. లేదు మీకు కొంచెం చట్నీతో అంటే పల్లీ చట్నీ చేసుకోవచ్చు, లేదంటే అల్లం చట్నీ, కారపొడితో దేంతో తిన్నా చాలా బాగుంటుంది. ఒక హెల్దీ స్నాక్ అండి. డైట్ చేసే వాళ్ళకైతే the best అనమాట. 2 తింటే వాళ్ళకి కడుపు నిండిపోతుంది, సరిపోతుంది ఆ పోర్షన్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈజీగా హెల్దీగా ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.